ప్రస్తుతం ఉన్న సమాజంలో యువత గంజాయి మత్తుకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఫోన్లకు అలవాటు పడి ఆన్లైన్ బెట్టింగ్లు ఆడుతూ ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా పదుల సంఖ్యలో చూశాం. డ్రగ్స్, ఆన్లైన్ బెట్టింగ్లపై ఉక్కుపాదం మోపేందుకే ఓ గ్రామంలోని యువత ముందడుగేసింది. karimnagar జిల్లా మానకొండూరు మండలం వేగురుపల్లి గ్రామానికి చెందిన కొంతమంది యువత వీటిపై అవగాహన కల్పించేందుకు వినూత్న ఆలోచన చేపట్టారు. ఆటలు ఆడటం వల్ల మిగతా చెడు వ్యసనాలకు దూరంగా ఉండొచ్చని నిర్ణయించుకున్న యువత క్రికెట్ క్రీడను ఎంచుకున్నారు. ప్రతిరోజు క్రికెట్ ఆడుతూ గ్రామంలో ఉన్న విద్యార్థులు యువతను ప్రోత్సహిస్తూ వారిలో స్ఫూర్తిని నింపారు. ముందుగా 10 మందితో మొదలుపెట్టగా ప్రస్తుతం రోజు 70 నుండి 100 మంది యువత వేరే ఎలాంటి దురాలోచనలకు వెళ్లకుండా క్రికెట్ ఆడుతున్నారు. క్రికెట్ ఆడుతున్నంతసేపు తమ ఫోన్లను పక్కన పెట్టేస్తూ దాని వాడకం తగ్గిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాప కింద నీరులా ప్రవహిస్తున్న గంజాయి మహమ్మారి మా గ్రామానికి రాకుండా ఈ క్రీడను ఎంచుకున్నట్లుగా తెలిపారు. దీనివల్ల గంజాయి, మద్యం మత్తు లాంటి వ్యసనాలకు దూరంగా ఉండేలా మాకు ఈ ఆట ఉపయోగపడుతుందన్నారు. 10 మందితో మొదలైన మా ప్రయత్నం ప్రస్తుతం ఓ విప్లవంలా మారిందన్నారు. వేగురపల్లి గ్రామ యువత చేస్తున్న ఈ ప్రయత్నాన్ని చాలా మంది ఆహ్వానిస్తున్నారు. అందరూ కూడా ఈ యువతను స్ఫూర్తిగా తీసుకోవాలంటూ పలువురు కోరుతున్నారు.
అభివృద్ధి పరిచేటువంటి యువత నేడు ఎన్నో రకమైనటువంటి తప్పుడు దారులు పట్టి తన భవిష్యత్తులను నాశనం చేసుకున్నటువంటి పరిస్థితులను మనం సమాజంలో ప్రతిరోజు నిత్యం చూస్తూనే ఉన్నాం. వాటన్నిటికీ అతీతంగా ఉండాలని మా వేగురుపల్లి గ్రామంలో కొన్ని కొన్ని మా చుట్టుపక్కల గ్రామాలకు ఇప్పటికే చాప కింద నీరులా డ్రగ్స్ మహమ్మారి, గంజాయి వంటి మత్తు పదార్థాలు వచ్చినాయి, అందరూ యువత పాడవుతున్నారనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మా గ్రామానికి ఆ మహమ్మారి సోకకుండా ఉండడానికి గ్రామంలో ఉన్న యువత అంతా ఏకమై ఏదో ఒకటువంటి చిన్న కార్యక్రమం క్రీడలోకి పోతేనే వీటికి మనం దూరంగా ఉండొచ్చని క్రికెట్ అనే ఈ నేపథ్యాన్ని ఎంచుకొని ప్రతిరోజు సాధ్యమైనంత మంది ఊర్లో ఎంతమంది యువత ఉంటే అంతమంది వచ్చి ఒక్క కాడికి చేరి ఈ ఆటల వైపు మా దృష్టిని సారించడానికి అందరం కలిసి కృషి చేయడం జరుగుతుంది. మా గ్రామానికి అటువంటి ముప్పు రాకుండా దానికి మేము అతీతంగా ఉండాలని మా యువత అందరూ అహర్నిశలు వాటికి దూరంగా ఉండటం కోసము వాళ్ళ మనసును నిమ్మలం చేసుకొని ఈ క్రికెట్ వైపు మళ్లించుకొని మంచి ఒక స్పోర్ట్స్ నేపథ్యంలో ఉండడానికి ప్రతిరోజు వాళ్ళు వచ్చి ఇక్కడ గ్రౌండ్లో క్రికెట్ ఆడుకోవడం జరుగుతుంది. అలాగే మీరు మారుతున్న పరిస్థితులను కూడా దృష్టిలో ఉంచుకొని ఈ వేరే వేరేటువంటి ఆన్లైన్ బెట్టింగ్ ఇలాంటి వాటికి దూరంగా ఉండి ఇట్లాంటి వ్యాయామం లాంటి ఈ క్రీడలు ఆడుకోవడం వల్ల మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. అలాంటి శారీరకంగా కూడా మనం దృఢంగా మారడానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి.